విశ్వాసమను డాలు పట్టుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16 వచనం. అపవాది తంత్రములు కూల్చుటకు, దుష్టుని అగ్నిబాణములు ఆర్పుటకు మరియు అంధకార సంబంధులకు లోకనాథులను, దురాత్మ సమూహములను జయించుటకు సత్యము, నీతి, సమాధానము, రక్షణ, వాక్యము, ఆత్మ ఖడ్గము మరియు విశ్వాసమను డాలును కలిగి ఉండాలి. ఇవన్నీ నీవు కలిగి ఉన్నప్పుడు అపవాది నీ యొద్దకు రాడు. వాని కొరకు అగ్నిగుండమును దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి జయం, అపవాదికి అపజయం, అనంతకోటి నాశనం. బైబిల్లో విశ్వాసము, అల్ప విశ్వాసము, గొప్ప విశ్వాసము, ఆవగింజంత విశ్వాసము, పరిపూర్ణ విశ్వాసము, స్థిర విశ్వాసము, నిష్కపటమైన విశ్వాసము, దృఢ విశ్వాసము, క్రియలేని విశ్వాసము మరియు అమూల్యమైన విశ్వాసమును చూడగలము. వాక్యము వినుట వలన విశ్వాసం వచ్చును. దేవుడు వాక్యం చేత సాతానును జయించాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించు. దేవుడు నీకు పరిపూర్ణ విశ్వాసమును అనుగ్రహించి నీకు విజయము దయచేయునుగాక. ఆమేన్.